దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ప్రభు పరిశుద్ధ గణనామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాలంలో వేకుని రీతిగైన పాద సముఖంలో ఉన్న నామాన్ని స్తుతించే చక్కటి ధన్యత మనకి ఇచ్చారు. నిజంగా అద్భుతమైనటువంటి రోజు. దేవుని పరిశుద్ధ నామమునికి ఘనత మహిమ సమస్తము చెల్లునుగాక. క్రీస్తునందు ప్రియులు, దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ఆత్మీయ జనాంగం అంతటికీ రక్షకుడైన యేసయ్య ఉన్నతమైన నామంలో ఉదయకాలపు శుభములు మరియు వందనాలు తెలియజేస్తాను. బాగున్నారు కదండి, చాలా సంతోషం. రెండు ఈ దినం కూడా మిమ్మల్ని ప్రేమతో నేను ఆహ్వానిస్తున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు ఆధ్యాత్మిక కార్యక్రమం నాతో పాటు పలువసులు కండి. వాక్యాన్ని ధ్యానించి దైవాశీర్వాదాలు పొందండి. ఉన్నాయా బైబిల్స్ దగ్గరలా? రైట్, తెరిచి చూడండి. లేని పక్షిని చదివి మాట విని గ్రహించి వాక్యదానంలో పలిభాషలు కండి. నేటి దిన ధ్యానవాక్యంగా రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 5వ వచనం నుండి ఒక మాటను చదువుతూ ఉన్నాను. నీ కాఠిన్యమును మార్పు పొందని నీ హృదయమును అనుసరించి ఉగ్రత దినమందు నీకు నీవే ఉగ్రతను సమకూర్చుకొనుచున్నావు. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాట మన కొరకు దీవించును గాక. తలలోంచి కన్ను మూసుకుందాం. ప్రార్థన. ప్రేమగల తండ్రి, వందనాలు. తిరిగి నూతన ఉదయకాల సమయం మాకు ఇచ్చారు. రాత్రి నీ రెక్కల చాటున దాచి ఆశీర్వాదము మేలులు దేవుని అనుగ్రహించే స్తోత్రాలు. నీ కృపాతిశయము ఆయాడాలు చూపిస్తున్నందుకు స్తుతులు చెల్లిస్తూ మరింత బలపరిచి ఈ కార్యక్రమం ద్వారా మరిన్ని లోతైన సత్యాలు తెలుసుకుని కృప దయచేయండి. యేసునామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. చాలా సంతోషం ప్రియులారా, చదివినటువంటి మాట రోమా సంఘానికి పౌలు భక్తులు చెప్తూ, దేవునికి విధేయులు కాకుండా అవిధేయతలుగా ఉండి వాక్యానికి లోబడకుండా కఠిన మనస్సు కలిగి ఉన్నటువంటి వారిని గద్దిస్తూ లేక హెచ్చరిస్తూ చెప్తున్నటువంటి మాట. ఉదయకాల సమయంలో ఎన్నోసార్లు చాలా సులభంగా సత్యాన్ని మనం మర్చిపోతూ ఉంటూ ఉంటాం. సత్యాన్ని మర్చిపోయి దేవుని మాటకు ఏమాత్రం కూడా మన హృదయంలో చోటు లేక ఆ కఠినమైనటువంటి పరిస్థితులలో దేవుని వాక్కు మనకు వినబడుతున్నప్పటికీ కూడా ఆ వాక్యానికి అనుగుణంగా మన జీవితాన్ని మలచుకోలేని పరిస్థితి. అందుకే అంటున్నాడు ఇక్కడ, నీ కాఠిన్యం ఉంది, మార్పు పొందని హృదయం ఉంది, తద్వారా ఉగ్రత దినమందు నీకు నీవే ఆ ఉగ్రతను సమకూర్చుకుంటున్నావు అంటున్నాడు. ఇప్పుడు ఇలా చాలా సందర్భాల్లో మనము ఇతరులకు తీర్పు తీర్చాలనేటువంటి ఆలోచన కలిగి ఉంటాం. ఈ పై వచనాలు మీరు చదవండి, తర్వాత మొదటి నుంచి 5 వచనాలు.
ఓ మనుష్యుడా అనే మాట ఉపయోగించి నువ్వు ఎవరికి తీర్పు తీస్తున్నావు, ఏమని తీర్పు తీరుస్తున్నావు, అసలు ఎందుకు తీర్పు తీస్తున్నావు, ఇలాంటి ప్రశ్నలతో కొన్ని మాటలు ఉన్నాయి ఇక్కడ. అయితే తీర్పు తీర్చేటప్పుడు మనం కూడా అదే తీర్పు తీర్చబడతామన్న సత్యాన్ని ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. ఆ సంగతిని మనము నిరంతరము కూడా జ్ఞాపకం చేసుకోవాలి. అపోస్తలుడైన పౌలు భక్తుడు క్రైస్తవ సంఘాన్ని హెచ్చరిస్తున్న మాట ఏంటంటే, కాబట్టి తీర్పు తీర్చు మనుష్యుడా అని చెప్పి నువ్వు ఎవడవైనా సరే నిరత్రుడు అంటున్నాడు. గమనించాలి, ఎదుటివానికి తీర్పు ఏ విషయంలో అయితే తీర్పు తీర్చాలనుకుంటున్నామో అదే విషయంలో దేవుడు నీకు తీర్పు తీర్చని చెప్పి ఈ భాగం చెప్తూ ఉంది మనకి రెండో అధ్యాయంలో. సహోదరుల మీద నేరారోపణ చేయడం అనేది అపవాది ప్రత్యేకత అనేటువంటి విషయాన్ని కూడా వాక్యం జ్ఞాపకం చేస్తుంది. ప్రకటన గ్రంథంలో అంటాడు, సాతానుడు అపనిందలు వేసేటువంటి పరిస్థితి, సాతానుడు నేరారోపణ చేస్తాడు కదా అని ప్రకటన గ్రంథం 12వ అధ్యాయం 10వ వచనం చెప్తున్నాడు. చూడండి, ఎప్పుడైనా సరే దేవుడు ఏమంటున్నాడు తెలుసా? లోకంలో ఎవడు కూడా మంచోడు లేడు అన్నాడు, నీతిమంతుడు ఎవడు లేడు అన్నాడు. కొన్నిసార్లు మనం ఏమనుకుంటామంటే ఇతరుల కంటే మనమే మంచివారు అనుకున్న క్షణాన అది ఎవరైనా కానివ్వండి, మన ఆత్మీయత అనేది ఏమండి వ్యర్థమని యాకోబు భక్తుడు చెప్తున్నాడు మొదటి అధ్యాయం 26వ వచనంలో. లోక యొక్క గ్రంథంలో చెప్పబడినట్లుగా పరిస్థితి స్వనీతి ప్రార్థన చేస్తాడు. పరిస్థితి ఏమని? నేను దశం భాగిస్తున్నాను, క్రమక్రమంగా చర్చికి వెళ్తున్నాను, పదే పదే నేను ఆరాధిస్తున్నాను, ఈ లోకంలో ఉన్నటువంటి ఏ మనిషి వలె నేను లేను, చివరికి ఇదిగో నా పక్కన ప్రార్థన చేసిన ఈ సొంకరు వలె కూడా నేను లేను. ఇలా అలాంటి ప్రార్థన దేవుడు అంగీకరించాడు. దేవుని స్తోత్రం కలిగిన గాక. వినయమైన మనస్సు గలవారమై ఒకరినొకడు తనకంటే యోగ్యుడిని ఎంచుకోండి అని చెప్పి వాక్యం జ్ఞాపకం చేస్తుంది. అదేవిధంగా ఘనత విషయంలో ఒకడినొకడు గొప్పగా ఎంచుకోవాలట. అంతేకాకుండా మనము ఇతరులను ఏమండి నిజముగా వారిని ప్రేమిస్తే వారిలో ఎలాంటి తప్పులైనా సరే మనకు ప్రాముఖ్యం కనపడవంట. ఫిలిప్పీ పత్రికల మాటలు మనం ఉంటాం. అంటే ఎందుకంటే జ్ఞాని అయిన సొలొమోను అంటున్నాడు, ప్రేమ దోషములన్నింటినీ కప్పునంటాడు. హల్లెలూయా. చూడండి, విశ్వాస విషయమై బలహీనమైన వారిని అంగీకరించాలి, విశ్వాస విషయమై వెనకబడిన వారిని అంగీకరించాలి, విశ్వాస విషయమై ఏమండి క్రిందకి వెళ్ళిపోతున్న వారిని లేవనెత్తి వాళ్ళని ప్రోత్సహించాలి. అంతేకాకుండా ఒకవేళ వారికి తెలివి తక్కువతనం ఉంటే, ఆ సందేహాలు ఏమైనా ఉంటే వాటిని ఏమాత్రం కూడా విడిచిపెట్టకుండా ఏమండి వాటిని మనం ఏం చేయాలంటే ప్రోత్సహించకుండా వారిలో ఉన్నటువంటి ఆ బలహీనతను తొలగించడానికి ప్రయత్నం చేయాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. దేవుని సేవకులు ఎవరైనా సరే ఏమండి మనము వారి ముందు ఇతరుల గురించి ఏమండి తప్పుగా మాట్లాడదని పౌలు హెచ్చరిస్తున్నాడు. ఏమని గమనించాలి ఉదయకాల సమయంలో తీర్పు చూడండి, వాక్యం ఏమంటుందంటే మనిషికి తీర్పు తీర్చడానికి అధికారం ఇవ్వలేదట.
తీర్పు తీర్చి ఖండించడానికి మనం ఎవరము అని ఒక ప్రశ్న ఉంది అక్కడ. ప్రతి మనిషి కూడా దృఢముగా నిలిచినా కూడా, జారిపడినా కూడా వారు దేవునికి లెప్ప అప్పగించాలి. ఎందుకంటే దేవుడు వారిని తిరిగి నిలపడానికి సమర్థుడై ఉన్నాడు కనుక అన్ని విషయాలలో కూడా మనం ఏం చేయాలి? దేవునికి లెక్క చెప్పాలి. వాక్యం చెప్తున్న మాట అదే. మన యొక్క విధి విధానాలు, మన ప్రవర్తన, ఏమంటే ప్రతిదీ కూడా దేవుడు లెక్కిస్తున్న విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. మనం ఎవరి మీద అయినా సరే ఫిర్యాదులు చేయాలని దేవుని దగ్గర అనుకుంటే మాత్రం ఆయన సహించడు. విమర్శించిన ఆయన సహించడు. ఎందుకంటే ఎందుకు విమర్శించడంటే, ఎందుకు ఆయన ఇష్టపడాడంటే, మనల్ని ఎవరైనా విమర్శించారు అనుకోండి, మనం ఒప్పుకుంటామా? మనల్ని ఎవరైనా తిట్టారనుకోండి, ఒప్పుకుంటామా? అలాగే దేవుడు కూడా తన బిడ్డలైన వారిని ఎవ్వరు, అందుకే అంటాడు కదా, మీ మీద నేరారోపణ చేయడానికి ఎవడు అవకాశము లేదు. అంటే ఎందుకు? మన బలహీనతను గురించి నిజమైన విమర్శలు చేసినా కూడా సహించడు. దేవుడు కొన్నిసార్లు సూటిగా మన వాక్యంతో మనతో మాట్లాడతాడు. అలాంటప్పుడు మనము వాటిని సహించాలి. ఒకవేళ సహించలేకపోతే ఇతరులు అది చెయ్యొద్దని చెప్పి వాక్యం జ్ఞాపకం చేస్తాడు. అందుకే నేను ఒక మాట అంటాడు మత్తయి సువార్త 7:12 ఏమంటాడంటే, మనుష్యులు మీకు ఏమి చేయవలనని మీరు కోరుకుంటారో అలాగే మీరు వారికి కూడా చేయండి. అంతే గమనించాలి ఉదయకాల సమయంలో. ఏమండి బాధ చూడండి, ఇతరుల ఎడల మనం కనికరము లేకుండా, ఇతరుల ఎడల మనం జాలి లేకుండా, ఇతరుల పట్ల మనము దయ లేక గుణం లేకుండా ఉంటే బాధతో మనం వారిని తప్పు తెలుసుకునేలాగా దేవుడు మన జీవితాన్ని కూడా అట్టి పరిస్థితుల్లోనికి అనుమతిస్తాడు. మనలను మనం విమర్శ చేసుకుంటే మనమును ఇతరులను విమర్శించే సమయాన తక్కువగా ఉంటాం. యేసుక్రీస్తు ప్రభు వారి మాటల యొక్క భావార్థం ఇదే. ఏమండి, చాలాసార్లు అన్నాడు ఆయన, నువ్వు ఎదుటి వ్యక్తి విమర్శించేటప్పుడు నిన్ను నువ్వు పరిశీలన చేసుకో. నువ్వు నీ స్వభావాన్ని, నీ స్వనీతిని ఆధారం చేసుకుని నీ స్వభావాన్ని మించి నువ్వు మాట్లాడుతున్నావు అని చెప్పి చాలా సందర్భాల్లో హెచ్చరించమని చూస్తాం. కనుక ఉదయకాల సమయంలో పిల్లరా, పౌలు భక్తుడు రోమా సంఘం చెప్తున్నట్లుగా తీర్పు తీర్చడానికి మనకు అధికారము లేదు. ఎందుకంటే ప్రార్థన చేయి, తీర్పు తీర్చేది దేవుడు. ఎందుకంటే న్యాయమైనటువంటి తీర్పు తీర్చే దేవుడు ఆయన. న్యాయ సింహాసనం మీద న్యాయాధిపతి అయిన ఉన్నాడు ఆయన. కనుక సమస్య ఆయన అన్నాడు కదా, తీర్పు తీర్చుట నా పని. ఏమన్నాడండి? తీర్పు తీర్చడం నా పని, నీ పని కాదు. ఈ భూమి మీద ఏ మనిషి కూడా తీర్పు తీర్చడానికి అవకాశము లేదు. కనుక ఉదయకాల సమయం పిల్లరా, ఈ వాక్యము మనందరి హృదయాలను మార్చాలి. ఎందుకంటే వాక్యం చెప్తున్న మాట ఏంటంటే, కాఠిన్యమును మార్పు పొందని నీ హృదయమును ఏమన్నాడంటే అనుసరించి నడుచుకుంటున్నావు, అందుకొరకే నీకు నీవే ఉగ్రత చూపిసుకుంటున్నావు అంటున్నాడు. కనుక ఉదయకాల సమయంలో అలాంటి పరిస్థితి విడిచిపెట్టి ఎవరి మీద కూడా తీర్పు తీర్చి ఆలోచన చేయకుండా, ఎవరి విషయంలో కూడా విమర్శించేటువంటి ఆలోచన లేకుండా దేవుని ముందు మనలను మనము తగ్గించుకొని, పరిస్థితిని వల్ల హెచ్చించుకోకుండా సుంకరి వల్ల తగ్గించుకొని విధేయతకు లోబడి జీవిస్తే ఏ విషయంలో కూడా మనము తీర్పు తీర్చబడము. ఎందుకంటే కదా, తీర్పు తీర్చబడని వారు మరణములో నుండి జీవములోనికి దాటి ఉంటారు. కనుక అలాంటి స్థితికి రావాలంటే మనం వాక్యానుసారంగా మన జీవితాన్ని మలుచుకోవాలి, దేవునికి లోబడి జీవించాలి. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించును కాక. తలలోంచి కళ్ళు మూసుకునండి, ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు నాయన. అదిగో మరొక నూతన ఉదయకాల సమయంలో పౌలు భక్తుని జీవితం ద్వారా అనేక విషయాలు మాతో మాట్లాడుతున్నారు. నాయన, నీ సన్నిధి మాతో ఉంచి మాకు మేముగా నీ ఉగ్రతకు గురవకుండా, మాకు మేముగా నీ కోపానికి నిలబడకుండా వేరై నాయనా శ్రేష్టమైన మార్గాన్ని ఎంచుకొని ఆ మార్గము నడిచి నీ రాజ్యములు చేరే కృప దయచేయండి. ఎందుకంటే నాయనా, నీ బిడ్డలుగా మేము ఎన్నుకున్నావు, ఒక ప్రత్యేకమైన వారికి ఎన్నుకున్నావు. ఆ ప్రత్యేకత మేము కాపాడుకుంటాం. ఎవరి విషయంలో కూడా మేము తొందరపాటు లేకుండా నీ సన్నిధి మాతో ఉంచమని. ఎందుకంటే తొందరపడితే ఆ ఉగ్రత మా మీదకి వస్తుందని వాక్యం జ్ఞాపకం చేస్తుంది. అలాంటి స్థితిలో కాకుండా నీ మాటను అనుసరించి ఆ మార్గం నడిచి నీకు లోబడి జీవితం దయచేయండి. ఈ వాక్యం వింటున్న బిడ్డలు, ఈ కార్యక్రమంలో పాల్గొన్న బిడ్డలందరినీ అత్యధిక మీరు దీవించమని, కృపలో భద్రపరచమని యేసు నామమున ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడు నడిపించును గాక. ఆమేన్.